Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. చూసారు కదండి, మా పాప అయితే ఒకటే అల్లరి చేస్తుంది. ఏ అంటుందండి, నన్ను బెదిరిస్తుంది చూడండి. ఆమె కూడా వీడియో తీస్తుందంట. చెప్పు మరి ఏం చెప్తావు? హాయ్ చెప్పు, హలో చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
హలో ఫ్రెండ్స్ చెప్పు. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం చెప్పు. నువ్వు స్టూల్ వేసుకో, చెప్పు ఏం చేస్తున్నామో చెప్పు. మనం ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాము చెప్పేసి.
ఏంటిదంటే
మేమైతే ఇప్పుడు కట్లెట్ చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. చెప్పు.
కట్లెట్ చేస్తున్నాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
కట్లెట్లకు కావాల్సిన పదార్థాలు ఏంటి ఫ్రెండ్స్ చెప్పు.
పప్పులు,
ఏం పప్పులు ఇవి చెప్పు. ఏంటివి ఇవి?
పప్పులు పప్పులు
ఏం పప్పులు చెప్పురా. బఠానీ పప్పు, పచ్చి బఠానీ అండి, నానబెట్టి నానబెట్టుకున్నాను.
బఠానీ పప్పులు, పచ్చి బఠానీ,
మార్నింగ్ మార్నింగ్ అయితే నానబెట్టాను అనమాట. చూసారు కదా, కొద్దిగా ఉబ్బాయి ఈ విధంగా నానాయి అనమాట. నెక్స్ట్
ఆలుగడ్డలు
చూపి. చూసారు కదా, ఒక రెండు ఆలుగడ్డలు అయితే ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని ఏం చేయాలి?
ఇట్లా వేయాలి.
ఈ రెండింటిని మనం ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలన్నమాట.
ఫస్ట్
ఓకే, నెక్స్ట్ ఇందులోనే
పొటాటో,
పొటాటోస్ వేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇందులోకి వాటర్
వాటర్
పోయి వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. ఒక నిమిషం. చూసారు కదా, ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి.
వేయాలి.
ఎంత వేస్తున్నా? కొంచెం వేయి, ఇంకొంచెం నేను తీసిస్తాను.
వేసిన
కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇందులోకి ఏం చేయాలి? మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలన్నమాట. కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించేయాలి. కుక్కర్ మూత ఎక్కడుందిరా? పెట్టు, పెడతావా? ఇప్పుడు వచ్చేసరికి గ్యాస్ అయితే వెలిగించేసుకోవాలి. నీకు అమ్మో నువ్వు నీకు వెలిగించరాదు. ఈ విధంగా వెలిగించేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి.
పెట్టుకోవాలి.
ఇది పూర్తిగా ఉడకాలన్నమాట. ఎన్ని విజిల్స్ రావాలి?
Three
Three whistles only. Only four, ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది.
ఫోర్ ఫైవ్
ఓకేనా? ఉడికిన తర్వాత అయితే చూద్దాం. చూడండి ఒకసారి మా స్మైలింగ్ చూడండి. ఆమె అవతారం మార్నింగ్ అయితే మంచిగా నీట్గా రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాను. ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈమె ఆట ఆడి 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 జుట్టంతా కూడా ఎట్లా అయింది చూసిరు కదా మా స్మైల్ బేబీని. ఇప్పుడు నువ్వు ఫ్రెష్ అప్ కావాలి స్మైల్ పా.
fresh bathing bathing bathing
నువ్వు ఫ్రెష్ అప్ అయ్యేలోపు bathing fresh up అయ్యేలోపు అది ఉడికేస్తుంది. నువ్వు
ఉడికినాక మళ్ళీ వీడియో చూద్దాం.
ఓకే,
బాయ్.
చూద్దాం పప్పు ఉడికిందో లేదో.
హాయ్ ఫ్రెండ్స్,
స్మైలీ పాప అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసింది.
చూడండి ఫ్రెండ్స్, ఉడికింది ఇప్పుడైతే.
ఈమె నాకు కాళ్ళల్లోనే ఉంటుంది, పని చేసుకొని ఇయ్యదు.
ఏయ్
తొందరగా వేద్దామంటే
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎల్లో కలర్ అయితే వైట్ కలర్ అయితే వచ్చేసాయి.
ఇంకొంచెం ఉడకాలా ఏంటి? పప్పులు మాత్రం ఉడకలే. ఆలు ఉడికిందా? ఉడికింది ఉడికింది ఉడికాయి. ఇప్పుడు ఇది కాచేది కాలుతుంది. ఇదంతా కూడా స్మాష్ చేసేసుకోవాలన్నమాట. ఇలా పట్టుకుంటావా నువ్వు ఫోను?
ఇలా కలపాలి.
వీడియో తీస్తావారా?
హాయ్ friends, hi friends.
చూసారు కదా, స్మైలీ అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చింది. భరద్వాజ్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ కాలే. స్నానం చేస్తావా? ఇప్పుడైతే నైట్ చేసుకుంటున్నామండి మేమైతే. ఈవినింగ్ స్నాక్స్ ఈవినింగ్ చేసుకోవాలి, కానీ నైట్ అయితే కట్లెట్ చేస్తున్నాం అనమాట. ఓకేనా? జరుగు నాన్న, కాళ్ళల్లోనే ఉంటారు, పని చేసుకొని ఇస్తలేరు నన్ను అయితే. మీ పిల్లలు కూడా ఇట్లనే ఉంటారా ఫ్రెండ్స్? ఒకసారి కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే ఇప్పుడు
స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టాను కట్లెట్ ప్రిపేర్ చేయడానికి. ఇక్కడ వచ్చేసరికి రైస్ అయితే పెట్టాను. ఆలోపు అన్నం అయితే అవుతుందని చూసారు కదా. ఇటు తిప్పుకు మెడలు నొప్పి లేస్తుంది.
నీకు పులిహోర చేసి పెట్టినా, నువ్వు చదువురా అని చెప్పినా రానన్నా కంప్లీట్గా చెయ్యి.
లే.
లెమన్ అయితే వేయాలి, ఇట్లా పోయాలి
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఫ్రెండ్స్, వేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు
వాడు అంతగానం ఫోన్ చేసి నిన్ను అడుగుతాడు, ఏం చదవాలి ఏం చదవాలని.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర పొడి వేసుకుంటారు కాబట్టి, జీలకర్ర పొడి లేదు కాబట్టి నేనైతే జీలకర్ర వేస్తున్నాను లైట్గా టేస్ట్ కోసం.
జీలకర్ర అయితే
ఓకేనా?
ఎందుకు అటు ఇటు కాలు పెడుతున్నావు?
ఇప్పుడైతే
కాదు.
ఇప్పుడైతే ఇందులో టొమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలండి. చిటపట అంటుంది, ఆయిల్లో వేసాం కదా, అందులో కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా అందులో వేసేసుకోవాలి.
ఇవి నేను వేస్తా మమ్మీ. ఆనియన్స్ మంచిగా ఉంటాయి.
ఈ విధంగా ఇది ఆలు ఎక్కువ వేసాం కాబట్టి కొద్దిగా మెత్తగా అయిందనమాట. చూసారు కదండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే అడుగంటుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదండి, ఇవన్నీ ఈ విధంగా వేసేసుకొని కలిపేసుకోవాలి.
ఆనియన్స్ వేసుకోవాలి, ఆనియన్స్ వేసుకోవాలి.
ఆనియన్స్ చూడండి ఫ్రెండ్స్, మా చూపి ఆనియన్స్
చూపిస్తా చూపిస్తా
లెమన్స్ ఆనియన్స్ పక్కన ఉండాలి. వాటర్
ఇప్పుడైతే ఇదంతా కూడా కొద్దిగా ఉడకాలన్నమాట. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేయాలండి. చూసారు కదా, కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
కలపాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇదంతటిని కలిపేసుకోవాలి. నేను కుక్కర్లో కూడా వాటర్ పోసానండి. ఇందులో పప్పు అది ఉంటుంది కదా, అది కూడా కొద్దిగా పోసాను.
వాటర్ పోయాలి. చూసారు కదా ఎంత మెత్తగా అవుతుందో.
ఇదంతా కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదండి, ఇదైతే ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కారం, మీరు మీ స్పైసెస్ని బట్టి కారం అయితే యాడ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే కొద్దిగా వేసాను, మరి ఎక్కువ అవుతుందేమో లైట్గా కలర్ కోసం. ఇప్పుడు ఇందులోకి
నేను వస్తుంది
ధనియాల పొడి అన్నమాట, కొద్దిగా సాల్ట్ ఇందాక వేసాం కదా, ఇందులోనే కొద్దిగా లెమన్ అయితే పిండేసుకోవాలండి. ఇంతకుముందే మనము లెమన్ అనేది తర్వాత చాలు చాలు వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వద్దు ఉల్లిగడ్డలు ఎందుకు తీస్తున్నావు?
కదా ఉల్లిగడ్డలకు కూడా గిన్నె ఉండదు అన్నీ.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.
నేను
ఇప్పుడు దీని అంతటిని కూడా కొద్దిగా కట్లెట్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా చూసారు కదా
నేను ఇప్పుడు
ఎంత అల్లరో చూడండి. మీ పిల్లలు ఇట్లనే ఉంటే మాత్రం ఒక కామెంట్ అయితే ప్లీజ్. అంత టార్చర్ పెడుతుంది మా స్మైలీ.
నేనే అన్నాను, నాకు
కంప్లీట్ అని చెప్పు.
Complete friends.
Okay friends, super ఉంది చూడ్డానికి అని చెప్పు.
కలర్ కలర్గా ఉంది friends.
Bye చెప్పు.
Bye. Thank you for watching.
Cutlet అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. చూడండి ఒకసారి.
చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మమ్మీ వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, కట్లెట్ కట్లెట్ వేస్తుంది ఫ్రెండ్స్.
ఏమేస్తుంది ఏమేస్తుంది ఫ్రెండ్స్? కట్లెట్ ఏది ఫ్రెండ్స్? దాని కింద పెట్టు ప్లేటు.
చూడండి ఫ్రెండ్స్, అయితే వేస్తుంది కట్లెట్. స్పూన్ అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. అరే
ఆనియన్స్ ఏనా ఇంకా?
అయ్యే తింటా. యమ్ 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 పచ్చి
ఒకసారి టేస్ట్ నేను చేసిస్తా ఫస్ట్. ఇదన్నమాట కట్లెట్. ఏందా చూసుడు స్మైలీ చూడు.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే తింటుంది. ఒక బుక్ టేస్ట్ చేస్తుంది ఫ్రెండ్స్.
సూపర్ ఉంది స్మైలీ, కొంచెం తిను. బాగుందని చెప్పు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇది ఈజీగా అని చెప్పురా.
మీరు కూడా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈజీ చేయొస్తుంది.
చాలా ఈజీ ప్రాసెస్లో మా మమ్మీ చేసింది.
చాలా ఈజీ ప్రాసెస్లో మా మమ్మీ చేసింది ఫ్రెండ్స్. ఇవి వేసి అవి వేసి అన్నీ వేసి కలిపింది ఫ్రెండ్స్. అప్పుడు ఉడికినాక ఇలా అయింది ఫ్రెండ్స్. ఉడికినాక అయిందండి. Okay friends, bye.
Okay friends, bye.